సార్ ఈరోజు క్లాస్ అయితే చాలా బాగుంది సార్. నేను కూడా పెట్టాను, నాకులో కూడా చాలా చేంజ్ వచ్చింది.
అదేంటి?
What ever పిల్లల్లో కూడా మొత్తం చూస్తున్నాను. నేను కూడా టార్గెట్, నేను టైం విలువ చెప్పారు కదా, నేను చాలా టైం వేస్ట్ చేయకుండా కాపాడతాను.
హలో, నువ్వంట మాట్లాడతావా?
నేనంతా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నా ఇన్కమ్ టెన్ ల్యాక్స్ ఉండాలని నేను పెట్టుకున్నాను.
మమ్మీ మాట్లాడుతుంది.
గ్రేట్ గ్రేట్ తల్లి, కంగ్రాట్స్ కంగ్రాట్స్.
హలో సార్, గురువు గారి పాదాలకి శతకోటి కృతజ్ఞతలండి సార్.
అమ్మ చెప్పరా తల్లి.
హలో, చాలా క్లాస్ చాలా అద్భుతంగా ఉంది సార్. సార్ మీరు మాటల్లో చెప్పట్లేదండి, గుండె లోతుల్లో ఒక అద్భుతంగా ఉంది సార్. మాకు ఒక మార్గదర్శకంగా చాలా చాలా బాగుంది సార్. చాలా మోటివేషన్ గా ఉంది. మీ ప్రతి మాట ఆ ఒక మనసుకి ఆ అద్భుతంగా అవుతుందండి. చాలా నాకైతే చెప్పడానికి రావట్లేదు, మాటలు సరిగ్గా. చాలా బాగుంది sir. Thank you, thank you అండి. మేడం గారికి కూడా thanks అండి. నేను ఆ తర్వాత చూద్దాంలేండి, నాకు కుదరదు బిజినెస్ లో అని నేను చాలా లేట్ చేశాను. కానీ సార్ మేడం గారు చాలా వరకు నన్ను మోటివేషన్ చేశారు. పెట్టమ్మా, చెయ్యమ్మా, బాగుంటుంది అని చెప్పారు. ఆవిడ సలహా అండి. నేను మీ క్లాస్ వింటామండి. ఆవిడకి నేను చాలా సార్లు మనసులో కూడా thanks చెప్పుకుంటాను మీ క్లాస్ వింటాం.
ఈ ఇరవై రోజుల్లో నీకు జరిగిన Miracles ఏంటి తల్లి?
Thank you sir, thank you. అంత అద్భుతం సార్. ప్రతి మాట నా మాటలో కానీ, నా మనసులో కానీ, నా శరీరం కానీ, లేకపోతే నా ప్రతి వ్యాపారంలో బిజినెస్ లో కానీ నాకు ప్రతిది అద్భుతంగా జరిగింది సార్. చాలా నేనైతే ఎవరికైనా ఇవ్వాల్సిన అమౌంట్ కూడా పది లక్షలు ఇవ్వటానికి, మళ్ళీ ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉండే అంత అద్భుతంగా నాకు అంత చాలా బాగా జరిగింది సార్. చాలా అద్భుతంగా ఉందండి.
గ్రేట్ తల్లి, గ్రేట్ తల్లి, గ్రేట్ తల్లి.
Thank you sir. చాలా నా మా.
All the best.
నేను బాగా ఇంట్రెస్ట్. స్టార్టింగ్లో లేచాను. ఈ మధ్యకాలంలో ఏంటంటే లేట్గా పడుకోవడం, దానివల్ల లేగలేదు. దీని నుంచి మీ ట్వంటీ డేస్ నుంచి నాకు అలవాటు అయిపోయింది. అలారం కంటే బిఫోర్ లేదు. అయితే గురుగారు, ఈ సందర్భంగా మా బాబుకి బాబుకి మీరే పేరు పెట్టారు, అది నాకు బాగా ఆనందాన్ని ఇచ్చింది.
Okay. Okay.
దాని ప్రతిఫలం మీకు ఈరోజు చూపిస్తున్నా.
<laughs>
ఇది చూడండి గురుగారు,
Oh great great great. దేంట్లో?
ఇది స్టేట్ స్టేట్ ఎల్బీలో స్టేట్లో ఫిఫ్త్ ర్యాంక్.
ఓ
ఓకే గురుగారు, స్టేట్ ఇది ఇది చూడండి గురుగారు, నేషనల్లో ninth rank.
గ్రేట్. ఓ oh great great great, congrats congrats.
అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సౌండ్ డౌన్ లో ఉన్నట్టు జేటీవీ సిగ్నల్ వస్తుంది.
మీరు పెట్టిన పేరుకి అంత పవర్ అది ఉంటది అని అంటే మన మన వీళ్ళందరూ
<laughs> అర్థమైంది అర్థమైంది.
అంతలా.
కూడా తెలియజేయాలని చెప్పి నేను చేసినాను గురుగారు.
అవునవును, అర్థమైంది అర్థమైంది.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకో.